ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం బంగారు చిలక కోరం శిరోమణి పగడాయిగూడెం రెండు ఎకరాల పత్తి పంటను ఫారెస్ట్ అధికారులు దగ్గరుండి తీసేస్తున్న దృశ్యాలు నోరు మెదపని సంబంధిత అధికారులు వేడుక చూస్తూ ఉన్నధికారులు చేతికందిన పంట నష్టపోయి లబోదిబోమంటున్న బాధిత రైతులు.
మేడం కాదు మేడం, ఈ ఒక్క సంవత్సరం వేసిన పంట అన్న ఆగితట్టుగా వచ్చే సంవత్సరం అంటే వదిలిపెట్టమంటే వదిలిపెడతారు కదా మేడం.
అప్పుడు ఫోటో తీసుకున్నావా? పరిస్థితి బాగోలేదంటా ఉంటా మీకు.
ఇప్పుడు నోటి కాడికి ఇంత పైరు ఎంత కష్టపడితే ఇంత కాడికి వచ్చింది మేడం.
నీవు ఇంత చెట్టు నరికినప్పుడు నీవు ఇట్లా మాట్లాడావు.
ఆ? అదేంటి మేడం, ఈ ఒక్క సంవత్సరం ఈ ఒక్క సంవత్సరం వదిలేయండి మేడం.
వంద నూట యాభై సంవత్సరాలు
ఇంత పైరు వీకితే ఎట్లా మేడం?
బాధేసిందా?
ఇంత పైరు.
పట్టా ఉంటే చూపించండి.
అరే పట్ట వచ్చిందాక నేను ఆగాలి కదా మేడం. మరి
దీని పట్టా ఎవరు ఇయ్యలేదు. మీరు
ఇవ్వకుండా ఇప్పుడు నా దగ్గర ఉన్న పట్ట వాడేవాడు ఇచ్చింది మరి నా అందరికి ఇచ్చినట్టు యా ఏరియా ల్యాండ్ ఎక్కడిది
మాకు వేరే ల్యాండ్ పట్టా ఇచ్చారు, నీకు దీనికి పట్టా రాలేదు. ఎవరు సర్వే చేశారు?
కాదు మేడం.
అమ్మాయి నీవు చేసావా సర్వే?
సరే మేడం, సరే మేడం మేడం సరే ఏరియా ల్యాండ్ అంటాను, ఆ ల్యాండ్ ఎక్కడుందో నాకు అక్కడనే ఇవ్వు.
నేను చేయలే మేడం.
మేమెందుకు ఇస్తాం?
మరి ఇచ్చి అందరికి ఇచ్చింది
ఏమో పక్క పక్కింటోడు చేసే ఇస్తారేమో.
పక్కింటి చేస్తాడు.
ఇది ఈ అమ్మాయి కదా అప్పుడు ఉంది సర్వే చేసిందా?